అందరికీ నమస్కారం. మీడియా సోదరులకు, మా నాయకులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈరోజు మీ అందరికీ తెలుసు, నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భీమిల్లో ఒక ఎన్నికల సభను పెట్టడం జరిగింది. మరి ఆ సభ చాలా గట్టిగా జరిగింది, చాలా బాగా జరిగింది నాకు చెప్పుకుంటా ఉన్నారు. మరి అది ప్రభుత్వం పెట్టారా లేకపోతే ఎన్నికలకు మీరు పెట్టారా అని కూడా అర్థం కాకుండా ఉంది. ఇవాళ ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తం అక్కడ తరలించి ఆ మీటింగ్ భారీ ఎత్తున ఖర్చు పెట్టారు. అది ఎవరు పెట్టే ప్రభుత్వం ఖర్చా లేకపోతే పార్టీ పెట్టుకుందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, శంఖం ఊదారు ముఖ్యమంత్రి గారు, ఎన్నికల శంఖమని ఊదారు. ఆ ఎన్నికల ఊదినటువంటి ఆ శంఖం సౌండ్ రాలేదు. బ్యాక్గ్రౌండ్లో మైక్ వేసుకున్నారు. అంటే ఆయన ఊదితే ఆ శంఖం కూడా పనిచేయలేదు. అంటే ఆ పార్టీకి సౌండ్ లేకుండా పోయిందని అదొక నిదర్శనం. ఇక సౌండ్ లేదన్న విషయం ఆయనకు కూడా తెలుసు. అంత పెద్ద మీటింగ్ పెట్టారు, అది చేసామంటా ఉన్నారు. మరి కనీసం ఆ భీమిలి క్యాండిడేట్ పేరు కూడా చెప్పలేదు, పక్కనే ఉన్నాడు ఆయన పేరు కూడా చెప్పలేదు. మరి అంత పెద్ద సభలో మేము ఎంత పెట్టారు అంత పెట్టారన్న వ్యక్తి ఇవాళ కనీసం క్యాండిడేట్ పేరు కూడా చెప్పలేకపోతున్నారంటే ఆ పరిస్థితి ఒకసారి మీరు ఆలోచించాలి. నిన్న మీటింగ్ మీరు అందరు చూస్తే గతంలో ఎప్పుడో పాదయాత్ర స్టార్ట్ చేసిన డైలాగులే, నా అన్నలు నా తమ్ములు సేమ్ డైలాగులు, సేమ్ నవ్వు తప్ప ఏమీ చేంజ్ లేదు. మీరందరూ కూడా గ్రహించాలి. ఇలాగే లాస్ట్ టైం అందరిని కూడా మభ్య పెట్టి ఆయన అదే నవ్వు అవే డైలాగులతో కాలం గడిపారు. మరి ఇంక జరగదు అది. మనకంటే తెలివైన వాళ్ళు అయిపోయారు. జరగబోయే కురుక్షేత్రం అన్నారు ఆయన. నిన్నటి దాకా కూర్చుని దేవుళ్ళు అయిపోయారో ఏమైపోయారో తెలీదు. ఇప్పుడు ఏకంగా అర్జునుడు కృష్ణుడు ఇవాళ గుర్తొచ్చేశారు ఆయనకి. మరి నేనంటా ఉన్నా, అర్జునుడైనా కృష్ణుడైనా కూడా రెండు కూడా పవన్ కళ్యాణ్ గారే నేను చెప్తా ఉన్నా. ప్రజలు న్యాయ నిర్ణేతలు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. అర్జునుడు కృష్ణుడు రెండు కూడా పవన్ కళ్యాణే.
ఈసారి మీకు సీన్ లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇవాళ చెప్తా ఉన్నారు మీరు, నేను one seventy five one seventy five అని. మరి వన్ సెవెంటీ ఫైవ్ మిమ్మల్ని చూసే ఓట్లు వేస్తారంటా ఉన్నారు. మిమ్మల్ని చూస్తే ఓట్లేస్తే ఎందుకు క్యాండిడేట్లు మారుస్తూ ఉన్నారు? ఎక్కడెక్కడి నుంచో తెచ్చి ఎందుకు పెట్టుకుంటా ఉన్నారు? అంత అవసరం వచ్చి మిమ్మల్ని చూసి ఓట్లేస్తే? మీరు అంత గొప్ప పరిపాలన అందించినప్పుడు క్యాండిడేట్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? సో మీరు గొప్ప పరిపాలన అందించట్లేదని మీకు కూడా తెలుసు. అందుకే ఇవాళ క్యాండిడేట్లు అందరూ కూడా మారుస్తూ ఉన్నారు. నన్ను చూసే ఓట్లేస్తారన్న వ్యక్తి ఇవాళ క్యాండిడేట్లు మారుస్తున్నారంటే రేపు రాబోయేది జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉమ్మడి కూటమి అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు అన్న విషయం గ్రహించాలి. ఆయన చెప్తా ఉన్నారు, సిద్ధమా సిద్ధమా అని అడుగుతా ఉన్నాడు జనాల్ని. ఒక్కరు కూడా సిద్ధం అంటలేదు. వెనక ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి వాళ్ళందరూ అనండి అనండి సిద్ధం అనండి అంటుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తా ఉన్నారు. అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. సిద్ధంగా ఉండరు కూడా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలించిన మీకు ఒక్క కార్యకర్త కూడా గుర్తులేరు, ఒక్క నాయకులు గుర్తులేరు. సంవత్సరంలో రెండు సంవత్సరాలు మిమ్మల్ని అడిగి కనీసం కలుద్దామనే అవకాశం ఉందని అడుగుతుంటే కనీసం పట్టించుకోలేదు. ఈ రోజు మరి ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మీకు ఇవాళ కార్యకర్తలు గుర్తొచ్చారు, నాయకులు గుర్తొచ్చారు, అన్నిటికీ సిద్ధమైపోతామని అన్నారు. ఎవరు కూడా సిద్ధంగా లేరన్న విషయాన్ని మీరు గ్రహించాలి. ఈ రాష్ట్ర ప్రజలు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు తప్ప ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి సిద్ధంగా లేరన్న విషయాన్ని కూడా మీరు గుర్తుపట్టాలి. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు అన్నారు. ఒక్క కార్పొరేషన్కైనా ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చారా? బీసీల్ని విడగొట్టి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ఎన్ని కులాలు తయారు చేశారంటే అన్ని కులాలు తయారు చేశారు. ఏ ఒక్కరికైనా మీరు ఉపయోగపడ్డారా? క్రైస్తవ సోదరుల్ని మోసం చేశారు, ముస్లిం సోదరుల్ని మోసం చేశారు. ఆ ఈ సమాజం ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలు కూడా మీరు మోసం చేశారన్న విషయం ప్రజలకు అందరికి కూడా తెలుసు. వాళ్ళ ఆల్రెడీ అందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. మీరు ఏం చేస్తా ఉన్నారు, ఏం చేయబోతారో కూడా ప్రజలకు క్లారిటీ ఉంది. మీరు మీలో మార్పు కావాలని కోరుకుంటున్నారు, ఖచ్చితంగా మిమ్మల్ని మార్చాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయేది ఉమ్మడిగా రెండు జనసేన తెలుగుదేశం పార్టీ అన్న విషయాన్ని మీకు పదే పదే ప్రజలే గుర్తు చేస్తా ఉన్నారని కూడా నేను చెప్తా ఉన్నా. నిన్న మీ మాటలను బట్టి అర్థమవుతా ఉంది, మీ మాటల్లో పసలేదు, మీ మాటల్లో ఏమి కనిపించట్లేదు అంటే మీరు కూడా డౌన్ అయిపోయారన్న విషయాన్ని మీరు గ్రహించాలి. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మిమ్మల్ని నమ్ముకున్న ఏ సామాజిక వర్గం హ్యాపీగా ఉందా?
ఒక పక్క రియల్ ఎస్టేట్ కానీ, మరో పక్క కార్మిక వర్గాలు కానీ, మరో పక్క రైతులు కానీ, మరో పక్క ఎంప్లాయీస్ కానీ, ఏ ఒక్కరైనా హ్యాపీగా ఉన్నారా? మీకు ఎవరైనా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు అది ఫస్ట్ తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరు గ్రహించాలి. ఇవాళ బ్రాందీ షాపులు నేనే నడుపుతాను, శాండ్ కూడా ఎక్కువ మంది ఉంటే అవదు, నేను ఒక్కడనే ఉండాలని చెప్పేసి శాండ్ మీరు అమ్ముతా ఉన్నారు, బ్లాక్ మెట్లు మీరు అమ్ముతా ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళు కబ్జా చేశారు, లాటరైట్ కూడా మీరు అమ్ముతా ఉన్నారు, క్వార్జైట్ కూడా మీరు అమ్ముతా ఉన్నారు, క్వార్జ్ కూడా మీరు అమ్ముతా ఉన్నారు. ఏ ఒక్కటి కూడా మిగలనీయకుండా అన్ని కూడా మీ చేతుల్లో తెచ్చుకున్న విషయం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఒకరు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉందా? శాండ్ రేట్ ఎంత ఉంది, బ్లాక్ మెటల్ రేట్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీరు గ్రహించాలి. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఎలాగున్నారు, నేనేం చేస్తున్నాను అని తెలుసుకునే పరిస్థితిలో మీరు లేరు. చాలా మంది చెప్తా ఉంటారు పెద్దలు, ఇంట గెలిచి రచ్చగలవాలని. ముందు మీ సొంత చెల్లినే నువ్వు న్యాయం చేయలేక ఇవాళ ఆ రోడ్డు ఎక్కి నీ గురించి మాట్లాడుతూ ఉంది. ఇంట్లో సర్ది పెట్టుకోలేని వ్యక్తులు బయట వాళ్ళని ఉద్ధరిస్తారని చెప్తే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మే పరిస్థితి ఉందా? సొంత చెల్లి రోడ్డు ఎక్కి నీ గురించి ఎలా మాట్లాడుతుందో ఒకసారి కూడా మీరు గుర్తు చేసుకోవాలి. అది చూసైనా సరే మీకు కొంచెం జ్ఞానం వస్తుందని చెప్పేసి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా ముంచుకుపోయింది లేదు. మీరు సిద్ధం సిద్ధం అంటా ఉన్నారు. దేనికి సిద్ధమో తెలుసా? దిగిపోవడానికి సిద్ధం. ఒక అరవై రోజులు, ఒక డెబ్బై రోజుల్లో మీరు దిగిపోవడానికి సిద్ధంగా ఉండాలి. మీ కార్యకర్తలు చెప్తా ఉన్నారు, మీ వెనకున్న వాళ్ళు చెప్తా ఉన్నారు, మీ పక్కన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. మీరు ఇది తెలుసుకోవాలి. ఖచ్చితంగా మీరు మీరు దిగిపోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు పూరించింది ఎన్నికల శంఖారావం కాదు. మీరు దిగిపోవడానికి ఈ రాష్ట్రంలో రేపు జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ అత్యధిక మెజార్టీతో అరవై నుంచి డెబ్బై వేల ఓటుతో గెలవబోయే సీటు భీమిలి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అక్కడి నుంచే పూరించారు, మీ ఓటమిని అక్కడి నుంచి అంగీకరించారు. ఖచ్చితంగా మీకు అక్కడి నుంచే స్టార్ట్ ఉందన్న విషయం కూడా మీకు తెలుసు కాబట్టే మీరు అక్కడ పెట్టారన్న విషయం కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మీలో మార్పు, కనీసం ఇంట్లో వాళ్ళని శుభ్రంగా చూసుకోమని చెప్పేసి రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఒక పక్క అమ్మ, ఒక పక్క చెల్లి, మరో పక్క బాబాయ్, ఇలా చెప్పుకుంటూ పోతే అందరు కూడా ఇంట్లో వాళ్ళు అందరు కూడా మీకంటే ఎవరిని ఉద్ధరించారండి మీరు? నమ్ముకున్న ప్రజల్ని, నమ్ముకున్న నాయకుల్ని, మీరే కార్యకర్తల్ని అందరినీ కూడా మీరు మోసం చేశారన్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ఎంతోమంది ఇవాళ మిమ్మల్ని నమ్ముకొని మాలాంటి వాళ్ళు జీవితాలు తగలెట్టుకున్నారు. నాలాంటి వాళ్ళు ఒక వందల మంది ఉన్నారు. మీ మాయ మాటలు విని మీ నవ్వు ఒకే నవ్వు అందరికీ, ఏం తేడా ఉండదు, ఒకే నవ్వు అందరు ఎవరు వెళ్ళినా ఒకే నవ్వు ఉంటుంది అక్కడ. ప్లాస్టిక్, ఆ ప్లాస్టిక్ నవ్వుతో అందరికి కూడా అర్థమైంది, ఒకసారి పనిచేస్తుంది, ప్రతిసారి అందరి చోట్ల పనిచేయవు. మీరు ఎలా మోసం చేస్తున్నారు ప్రజలకి చాలా క్లారిటీగా అర్థమైంది. సో మీరు ఎన్ని ఎత్తులు వేసినా, మీరు ఏ రకంగా ఉన్నా మిమ్మల్ని మాత్రం ప్రజలు క్షమించరు. ఇవాళ కులాల మధ్యలో చిచ్చు పెట్టారు, ఏ ఏ చెప్పుకుంటూ వెళ్ళారు, ఏ ఒక్కటైనా మీరు చేశారని ఒకటే ధైర్యం చెప్పగలరా? ఇవాళ అట్లే కనీసం ఈ విశాఖపట్నం ప్రజలు మీరు ఎప్పుడైనా సాయంత్రం కానీ ఉదయం కానీ చాలా హ్యాపీగా వెళ్ళే బ్లూ ఫ్లాగ్ ఉన్నటువంటి రుషికొండను కూడా ప్రజలు అక్కడ దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. ఇవాళ రుషికొండ బీచ్ని కూడా పాడు చేసి ఇవాళ ప్రజలు కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి లేకుండా చేశారు. విశాఖ ప్రజలు అత్యంత ఇష్టపడి ఉండే ఆ బీచ్ని ఇవాళ మీరు ఏం చేశారో చూడండి ఒకసారి. మూడు రాజధానులు, అది పెద్ద కామెడీ. అసలు మూడు రాజధానులు అంటే అర్థం అవుతుంది ఎవరికినో. ఆ పార్టీలో ఉన్న నాయకులు నవ్వుకునే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఇదేంటి రాజధాని ఒకటి పెట్టుకొని కావాలనుకుంటే ధైర్యంగా ఒక రాజధాని ప్రకటించుకొని ఇటు విశాఖపట్నం అభివృద్ధి చేసుకోవచ్చు, లేకపోతే కర్నూలు అభివృద్ధి చేసుకోవచ్చు, అమరావతి అభివృద్ధి చేసుకోవచ్చు. ఎవరొద్దంటారు అభివృద్ధి చేసుకుంటే? సో ఈ విధంగా ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఇవాళ ప్రజల మధ్యలో ఈ యాభై ఆరు బీసీ కార్పొరేషన్ పెట్టాను, నేను అది చేశాను అన్నారు. ఒక్క రూపాయి ఎక్కడైనా కార్పొరేషన్ రిలీజ్ చేసినట్టుందా? ఇవాళ వాళ్ళందరి మధ్యలో ఏదో చేస్తారు ఏదో చేస్తారని ఒక ఇదిని క్రియేట్ చేశారు తప్ప ఏ ఒక్కటి కూడా చేయలేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఫైనల్గా ఓడిపోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీ కార్యకర్తలు కానీ, మీ నాయకులు కానీ, ఈ రాష్ట్ర ప్రజలు కానీ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు, మీకు ఓటేసే పరిస్థితుల్లో లేరు. ఇది మీకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు నటిస్తూ ఉన్నారు, మీ నటన ఇంకెన్ని రోజులు ఉండదు. ఈ విషయాన్ని మీరు గ్రహించుకొని ఇప్పటికైనా ఉన్న ఈ రెండు నెలలైనా సరే ప్రజలకు కొంచెం మేలు చేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మీడియా ద్వారా మీకు ఈ విషయాన్ని ఇప్పటికైనా గ్రహించి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకన్నా కనీసం కార్యకర్తల కన్నా ఏదో చిన్న ఉద్యోగాలు లేకపోతే ఏదైనా అవకాశం ఉంటే కల్పించండి, వాళ్ళన్నా కొంచెం బాగుపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఎన్నికల ప్రచారం సభ ఏదైతే శంఖారావం పూరించిందో వైసీపీ, అక్కడి నుంచి మీరు పోటీ చేసి సవాల్ చేస్తున్నారు, సిద్ధంగా ఉన్నారు?
ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పోటీ చేస్తాం. నేను చెప్పా, ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో ఓడిపోయే సీటు భీమిలి. మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు రాసి పెట్టుకోండి, ఎలక్షన్ తర్వాత మాట్లాడుకుందాం. అత్యధిక మెజార్టీతో ఓడిపోయే సీటు భీమిలి, మీకు ఎటువంటి డౌట్ లేదు.
వంశీ గారు, మీరు భీమిలి గెలుస్తాం అంటున్నారు.
మీ పార్టీ మారగానే మీతో పాటు చాలా మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు జాయిన్ అవుతున్నారు.
అది కనిపిస్తూ
సంక్రాంతి తర్వాత చూడండి మా పార్టీ ఇమేజ్ ఎలా పెరుగుతుంది. కానీ ఏం జరుగుతుంది?
టైం కోసం టైం టైం కోసం టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం.
ఆల్రెడీ మీరే చెప్తున్నారు, డెబ్బై ఓట్లు మాత్రమే ఉన్నారు.
Already joinings every day start అయి ఉన్నాయి, చాలా మంది జాయినింగ్స్ ఉన్నాయి. కాకపోతే ఎక్కడ ఏమి హెల్ప్ చేయగలం వాళ్ళకి ఆలోచిస్తూ ఉన్నాం. అతి త్వరలోనే ఒక అరవై డెబ్బై మందిని పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జాయిన్ చేయబోతా ఉన్నాం ఒక రెండు మూడు రోజుల్లో. ఎటువంటి డౌట్ లేదు, మీకు ఇచ్చిన మాట తప్పే పరిస్థితే లేదు, మీరు గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నం తొంభై ఎనిమిదో వార్డుకి సంబంధించి, ఈ పార్లమెంట్కి సంబంధించి నేను ఆ రోజు చెప్పా, క్లీన్ చేస్తాం, ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒక పది రోజుల తర్వాత మనం మాట్లాడుకుందాం.
వంశీ గారు, మీరు భీమిలి నుంచి గెలుస్తాం అంటున్నారు.
కామెడీ అంటున్నారు. అప్పుడు మీరు ఆ- ఆ- ఆ పార్టీ ఉన్నప్పుడు చెప్పారా?
ఆ పార్టీలో ఉన్నప్పుడు కూడా మేము చెప్పాం, ఏదైనా ఒక రాజధాని అనుకుని మిగిలిన రెండు ఇది ఇది ఫైనాన్షియల్ క్యాపిటల్ గానో లేకపోతే ఏదో ఒకటి మనం నచ్చినట్టుగా పెట్టుకోవచ్చు. ఇవాళ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవచ్చు, ఎటువంటి సందేహం లేదు. మూడు రాజధానులు ఉండవసరం, ఒక రాజధాని పెట్టుకొని మూడు ప్రాంతాలు కూడా సమానంగా అభివృద్ధి చేస్తే మంచి పేరు వస్తుంది. ఒక రాజధాని ఉండాలి, ఏదైనా చెప్పుకోవడానికి ఉంటుందంటే ఎవరు వింటారు అక్కడ? ఎవరు వినలేదు కాబట్టి ఎలాంటి పరిస్థితి.
వంశీ గారు భీమిలి నుంచి పోటీ చేస్తే ఎన్ని ఓట్లతో గెలుస్తారు?
వంశీ గారు,
ఎవరిని నిలబెట్టినా భీమిల్లో నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ పార్టీకి వస్తే ఇంకా క్లారిటీ లేదు. ఎవరైనా సరే అరవై వేల మెజార్టీతో ఏ క్యాండిడేట్ అయినా భీమిల్లో గెలుస్తున్నారు, ఎటువంటి డౌట్ లేదు. ఎలక్షన్ తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టుకోండి, నేనే పెడతాను, నేనే చెప్తాను. ఆ మెజార్టీ ఒక ఓటు కూడా తగ్గ పెరుగుతుంది.
మీరు గెలుస్తాం అంటున్నారు, కానీ మీ పార్టీ వాళ్ళే వైసీపీ వాళ్ళు కుమ్మక్క అయిపోతున్నారు. అక్కడ టికెట్ ఆశిస్తున్నారు. ఆల్రెడీ ఎంపీ ఎంవీవీ ఇంటికి వెళ్ళి అక్కడ టికెట్ ఆశిస్తున్న వ్యక్తి అతని ఫాదర్ వెళ్ళి మంత్రాలు జరుగుతుంది.
ఎవరు ఎవరు ఎవరు
దాని మీద మీరు
ఎవరు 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 పాత్ర
అక్కడ టికెట్ ఆశిస్తున్న వ్యక్తి ఎంపీ ఎంపీ ఎంవీవీ
ఎవరితో ఎవరితో మంత్రాలు? ఎంఏవి వాడికి వాడు గతి లేదు, ఆడెళ్ళి మంత్రాలు జరుపుతాడు. ఆయనకి గెలవమనండి ఇక్కడ. అప్పుడు చెప్పే కదా, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి నేను గెలుస్తానని, ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి నేను గెలుస్తానని.
పార్టీ నాయకులు పంచలేరు.
ధైర్యం ఉంటే ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి, దమ్ముంటే ఇవ్వమనండి. నేను చెప్తా ఉన్నా కదా, అయ్యి వెళ్ళి భీములకి వెళ్ళి గెలిపించిన పక్క ఏడిస్తే ఆ మొన్ననే ఇక్కడ గెలవమని చెప్పండి, చూద్దాం. అంత దమ్ముంటే ఇక్కడే గెలవమని చెప్పండి, నేను చెప్తున్నా కదా.
మీరు మీరే కదా తెచ్చారు పార్టీ.
అలా ఇలా ఇలాంటివి చేస్తాడు, కరెక్టే మీరు చెప్పింది. ఎక్కడైతే కొంచెం పచ్చగా ఉంటే వాళ్ళ మీద బురదయడానికి రెడీగా ఉంటాడు, ఏ పనులు చేస్తూ ఉంటాడు. మీరు చెప్పింది ఆయన బుద్ధి అలాంటి విశాఖపట్నం అందరికీ తెలుసు. అందుకే ఈసారి ఎంపీగా నా బతుకు బస్టాండ్ అయింది, ఏదో తెలియ కోట్లేశారు, ఈసారి అయితే పంపించేస్తారని చెప్పేసి ఎమ్మెల్యే తిరుగుతా ఉన్నారు. ఎమ్మెల్యే కూడా అందరికీ తెలుసు ఇక్కడ తన గురించి. సో ఇలాంటి యాసాలు వేస్తారు, తను తన పని చూసుకోడు, ఎప్పుడు పక్క వాళ్ళ పని చూస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పని అయిపోద్ది, అక్కడ పని అయిపోద్ది, ఏం ఆలోచించవసరం లేదు.
పార్టీ నగరాధ్యక్షుడిగా ఉన్నారు, గ్రూపిజాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు.
ఈ ఇష్యూ వైసీపీదే అనే కాన్ఫిడెన్స్ కనపడుతుంది సార్.
ఏమ్మా
ఈస్ట్ వైసీపీదే అనేది కాంగ్రెస్.
ఆ క్యాండిడేట్ని చెప్పమానండి, ఈస్ట్ నేను గెలుస్తానండి. ఎవరైనా ఆ క్యాండిడేట్ని చెప్పమానండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా, చిత్తుగా ఓడిపోతానని చెప్తా ఉన్నా.
రోజు పాదయాత్ర చేస్తారు.
చిత్తుగా పాదయాత్ర తల కిందకి కాలు పైకి ఎత్తినా చిత్తుగా ఓడిపోతాడు. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
పార్టీ నగరాధ్యక్షులు ఉన్నారు కదా జనసేనకి, మరి ఈ గ్రూపిజాన్ని వైసీపీతో ఎలా కట్టేయాలి, ఏ చర్యలు తీసుకుంటారు?
ఏ ఏ గ్రూపు లేదు. మీరు చెప్పినట్టుగా ఎవరైనా ఇలాంటి టైఅప్ రాజకీయాలు కానీ పాల్పడితే పవన్ కళ్యాణ్ గారు అన్న వ్యక్తి సహించరు. పార్టీ నుంచి అన్ని సస్పెండ్ చేస్తారు. ఎంత గొప్ప వాళ్ళైనా అలాంటి కార్యక్రమాలు చేస్తే ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది, దానికి తగిన పరి పరిష్కారం ఉంటుంది. ఏ వ్యక్తి ఎవరితో టైప్ అయినా, ఏ వ్యక్తి ఎవరితో సిట్టింగ్లు వేసినా, అది పొలిటికల్గా కానీ ఏవైనా ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా వాళ్ళకి జరగాల్సినది ఖచ్చితంగా జరుగుతుంది, ఎటువంటి డౌట్.
సార్, అక్కడ నిజంగా కూడా నిన్న టికెట్ అవ్వలేదు సార్. జనసేనలో జాయిన్ అవుతారని టాక్, ఏమైనా సమాచారం ఉందా?
అది విజయ నిర్మల గారిని అడిగితే బాగుంటుంది. మీరు ఎక్కడ జాయిన్ అవుతుందని పర్సనల్గా వాళ్ళు ఎక్కడ జాయిన్ అవుతుంది నేను ఎలా చెప్పగలను బ్రదర్? ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళకి ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి మన దాకా వాడుకొని ఖచ్చితంగా నన్ను ఎలాగ వాడారు, వాళ్ళని ఎలాగ వాడారు, పాపం అనకూడదు. చనిపోయి ఎక్కడున్నారో విజయనగరం జిల్లా ఆయన అందరూ ఒకేసారి పనిచేసాం. నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి వ్యక్తిని, ఈయన నమ్ముకొని బయటకు వచ్చాం. సాంబశివరాజు గారు పాపము ఇంకొక పది సంవత్సరాలు బతికేవాళ్ళు పెద్దలు ఇక్కడికి వచ్చి కన్నీరు పెట్టుకున్నారు. ఏంటో అంత ఈ టెన్షన్ మన జీవితంలో ఎప్పుడు పర్లేదు, నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రిగా చేశాను, ఇలాంటి వ్యక్తిని ఎక్కడ ఏడ్చారు పాపం. ఆ దిగులతోనే ఒక పది సంవత్సరాల ముందు చనిపడాను పాపం. ఎంత టెన్షన్ పడ్డారు. నేను కొంచెం వయసులో ఉన్నా కాబట్టి తట్టుకోగలిగాను ఆ టెన్షన్స్, లేకపోతే ఎవరి పరిస్థితి అంతే. నమ్మినోడిని నరికేయడం ఆయన నైజం. ఎంతమంది ఫస్ట్లో ఎవరైతే వచ్చారో, ఎంతమంది అయితే ఆయన కోసం దేవుడు వచ్చారో అందరి జీవితాలు మటాస్. కొట్టేస్తాడు, చేతిలో చెయ్యేస్తాడు, ఎర్రబలుపు అంటాడు, లేకపోతే మంత్రి అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు, అన్నీ చెప్తాడు. ఎవరికైనా కూడా అది చెప్తాడు, మీరు అది గుర్తుపెట్టుకోండి. టాప్ ఫైవ్లో ఒకటి అంటాడు, నాకు అదే చెప్తాడు, పక్కన వాళ్ళకి అది చెప్తాడు, ఇటు పక్కన అందరికీ అది చెప్తాడు. ఎవరికో తెలియక అబ్బా నేను టాప్ ఫైవ్లో ఒకటి, అబ్బా నాకు ఎర్రబలుపు, అందరు ఇలాగే వెళ్ళి నాశనం అయిపోయిన జీవితాలు అందరూ. సో ఇప్పటికైనా ఎర్రబలుపుల గురించి, టాప్ ఫైవ్ గురించి ఆ ఉన్న నాయకులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. జీవితాలు మటాస్. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ కురుక్షేత్రంలో చక్రం తిప్పబోయేది పవన్ కళ్యాణ్ గారే, మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. ఎవరెన్ని ఏ ఎత్తులేసినా, ఏ వేషాలు వేసినా ప్రజలు డిసైడ్ అయ్యారు, ఎటువంటి డౌట్ లేదు.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ లేరని షర్మిల గారే అంటున్నారు.
ఒకటి కాదమ్మా, ఆమె చాలా అంటా ఉంది, ఒక్కరు ఆన్సర్ చేయట్లేదు. చెప్పమనండి జగన్ గారిని.
చెప్పారు కదా సార్, అందరూ చంద్రబాబు నాయుడు చెప్తున్నారు కదా.
బాబు నా సొంత చెల్లినే చూసుకోలేని ఆయన బాబు అంటే ఎవరు నమ్ముతాడు జనాలు? జనాలు
నిన్న సభలో ఆయన మాట్లాడుతూ నేను బీసీలకి సామాజిక న్యాయం చేశాను, అసలు న్యాయం చేశాను, మీరు అనుభవం చెప్తారు కాబట్టి మీకు నిజంగా బీసీలు న్యాయం చేశారు, బీసీలు చూసారా?
బీసీలుగా కరెక్ట్ బీసీలకి న్యాయం చేస్తే నేనెందుకు బయటకు వస్తాను? పార్థసారథి గారు ఎందుకు బయటకు వస్తారు? జంగా గారు ఎందుకు బయటకు వస్తారు? మోపిదేవి వెంకటరమణ గారు ఎందుకు అసంతృప్తిగా ఉంటారు? ఇంకొక యాభై మంది ఉన్నారు, ఎక్కడ చిన్న అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ చిన్న అవకాశం అయినా ఎస్సీ ఎస్టీ బీసీలనే అందరినీ మారుస్తూ ఉన్నారు. ఎందుకు మారుస్తున్నారు? ఎవరుంటారు? ఎక్కడో ఉన్న నెల్లూరులో ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ని ఇవాళ నర్సరావుపేట తీసుకొచ్చారంటే, బతులాడుకొని తీసుకొచ్చారంటే ఆ పార్టీ పరిస్థితి ఒకసారి అర్థం చేసుకోండి.
సార్ అంటే నమ్మిన
రిక్వెస్ట్ చేసి బతులాడుకొని బాబు బాబు నాకు క్యాండిడేట్ లేరు అని బతులాడుకొని వాళ్ళ ఎంపీలు నిలబెట్టుకుంటారు. ఎంపీలు క్యాండిడేట్లు ఎక్కడ ఉన్నారా? స్థానికంగా ఒక్కరైనా దొరుకుతారేమో ఒకసారి చెక్ చేసుకోమనండి. ఎక్కడ దొరికినా నేను ఛాలెంజ్, ఎక్కడా కూడా దొరికే పరిస్థితి లేదు.
క్యాండిడేట్ మీకు లేరు కదా సార్, క్యాండిడేట్ మీకు లేరు.
దొరక్క ఆయన అనుకున్న ట్రే ఏదో అనుకుంటారు కదా, ఎవరు చెప్పారు మొన్న నూట యాభై కోట్లు నలభై కోట్లు, అలాంటి దొరక్క పాపం బతిలాడుకొని ఆ ఎక్కడి నుంచి అక్కడి నుంచి తెచ్చుకొని పెట్టుకుంటున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా ఇష్టంగా పోటీ చేయలేదన్న విషయం వాళ్ళని అడిగినా కూడా చెప్తారు.
సార్ నమ్మి సార్ నమ్మిన మోసం చేశారు మీరు అంటారు.
ఎటువంటి అవుతుంది.
మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, మీకు మోసం ఎలా చేశారు?
నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పలేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను. టాప్ ఫైవ్లో ఒకడు అన్నారు, ఈ ఎర్రబలుబు అన్నాడు, ఇవన్నీ నమ్మాను. నేను ఎమ్మెల్సీగా రాలేదు, నేను కార్పొరేట్గా పోటీ చేయని రాలేదు. నేను డే వన్ నుంచి పార్టీకి కష్టపడ్డా, మీ అందరికీ తెలుసు నేనేం చేశాను. ఫస్ట్ జెండా పట్టుకుంది నేను, నడిచిన నేను, ఎవరు లేరు. ఇప్పుడు అనిపిస్తున్నారు అందరూ కూడా పదవుల కోసం మొన్న వచ్చిన వాళ్ళు తప్ప పార్టీ జెండా పట్టుకొని రోడ్డు మీద పడుకున్న వాళ్ళు, ఆయన కోసం ధర్నా చేసిన వాళ్ళు, ఆయన సీఎం అనుకున్న ఎవరు కూడా లేరు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
జగన్ జగన్ మాట ఇస్తే మాయ మాట అవుతుంది, మాట తప్పితే మనం
ప్రతి అందరికి ఒకటే చెప్తాడు, ఎంతమంది మంత్రులు అవుతారు, ఎంతమంది టాప్ ఫైవ్ అవుతారు, అందరికి ఒకటే చెప్తాడు, అందరికి అదే డైలాగ్. అందరూ అబ్బా అబ్బా అనుకుని ఒకటి తెలియ కూడా ఒకటి వెళ్తారు. లాస్ట్కి అక్కడికి వెళ్ళే వరకు రెండు సంవత్సరాలుగా అపాయింట్మెంట్ దొరకదు. ఈ లోపు గవర్నమెంట్ మారిపోద్ది, ఇంకేముంటుంది?
సార్, రేపు వచ్చే ఎన్నికల్లో వంశీకృష్ణ పోటీ చేస్తారా?
అందరూ అలాగే.
పోటీ చేస్తే భీమిలి నుంచా, విశాఖ
ఎక్కడి నుంచైనా పోటీ చేసే దమ్ము నాకుంది. విశాఖపట్నం సిటీలో ఎక్కడి నుంచైనా పోటీ చేస్తాను, ఎటువంటి డౌట్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను పోటీ చేస్తున్నాను, ఎమ్మెల్యేగానే పోటీ చేస్తున్నాను.
ఎంపీగా ఎమ్మెల్యే.
Thank you sir. Okay, thank you.
లేదు సార్, సరిపోతుంది సరిపోతుంది. లాగ్ అయిపోతుంది, లాగ్ అయిపోతుంది, లాగ్ అయిపోతుంది, లాగ్ అయిపోతుంది.